దైవ మర్మములు. సహోదరు భక్తసింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. జనవరి ఇరవై ఒకటి. ఈరోజు వాక్య భాగము, నాయందు అనగా నా శరీరమందు మంచిది ఏదియు నివసింపదని నేను ఎరుగుదును అని పౌలు చెప్పెను. రోమా ఏడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. కళ్ళము గోధుమలను పొట్టు నుండి వేరు చేయు స్థలము. దావీదు ఎంతో జ్ఞానవంతుడని అందరూ అనుకొనుచుండిరి. అయితే తన చరిత్ర అంతటిలో అనేక పర్యాయములు పొట్టు తప్ప మరి ఒకటి అతని మెదడులో ఉన్నట్లు మనము చూడము. అతని పతనముల ద్వారా దేవుడు నీ చెత్తను చూడుము అని చెప్పుచూ వచ్చెను. అనేక కళ్ళములకు తీసుకుని రాబట్ట ద్వారా దావీదు యొక్క మెదడు అటువంటి చెత్త నుండి విడుదల కాగలిగెను. అతడు రాజైనప్పటికీ దేవుని ద్వారా అనేకసార్లు గద్దించబడవలసి వచ్చెను. మరియు విడుదల పొందుట కొరకై గొప్ప క్రయము చెల్లించవలసి వచ్చెను. దేవుని సేవకులముగా ఉండుటకు మనమందరము గొప్ప క్రయమును చెల్లించవలెను. మన చెత్త మొదటిగా మన మెదడులో ఉన్న చెత్త నుండి మనము విడుదల చేయబట్టుటకు సిద్ధపడవలెను. ఆ చెత్త ఏమిటి? మన సొంత ఆలోచన శక్తి ద్వారా మనము సమకూర్చుకున్నదంతయు దేవుని దృష్టిలో చెత్తయే. యెషయా గ్రంథము నలభైవ అధ్యాయము ఆరో వచనములో సమస్త శరీరులు గడ్డిని పోలియున్నారు అని చదివేదము. ఆయనే గోధుమ గింజ. ఆయన మన నిజమైన జ్ఞానము. మన అనుభవములన్నీ మనము ఆ జ్ఞానంపై మాత్రమే ఆధారపడినట్లు చేయుటకు రూపొందించబడినవి. Praise the Lord.